నందాదులు బృందావనమునకు నరుగు తెంచుట. ఇట్లు కృష్ణుడు బహువిధంబుల కపటబాల లీలా వినోదింప బృహద్వనంబున నందాదులైన గోపవృద్ధులు మహోత్సాత్వంబులగుటయు వాని వలన పాలుండుద్ధరించుటయు చూచి ఏకాంతమున ఒక్కనాడు విచారింప నుపనందుండును వృద్ధ గోపకుండును తన ఎరుక మెరసి ఇట్లని ఏ నీళ్లు.
నందాదులు ఇక్కడ నుందురే మనుజులు ఈ మన కృష్ణునకెగ్గు చేయగా రక్కసురాలు చన్నొసగెరాలపయన్ సుడిగాలి వీచే పై క్రిక్కరియా తరులు వడియే కేశపు సత్కృపదప్పే చాలు నేడెక్కడికైనా పోవలయు ఇంకా ఇట గోపకులార వింటిరే నింకిట గోపకులార వింటిరే
కసపుగల తిరపు పశులకు లసదద్రి నదీ మహీ జలతి కావలి పెంపసగును కాపురమునకును పొసగు బృందావనంబువద డచ్చటికిగా
అని పలుకు ఉపనందుని పలుకుల కార్యులైన గోపకులు ఇదియా కార్యంబు మందలయని కొందలు మందక ఆలమందల నమంద గమనంబున ముందర నడువంబడిచి పిరుందం క్రందుకొనకుండా బాల వృద్ధ నారులెక్కిన తేరులు సాగించి తారు తనుత్రాన తూనీర బాణధరులై విండ్ల పట్టుకొని నడవ బండ్ల వెనుకను కొమ్ములిమ్ములను పూరించుతూ నవార్యంబులకు తూర్య రవంబులు చలంగా ఆర్య పురోహిత సమేతులై వేడుకలు కొనలు నిగుడ మొనలేర్పరచుకొని పావనంబగు బృందావనంబునకు చెనిరి. అప్పుడు
తరళము పశువులాడి రోజు కుంకుమ పంక శోభితులైలస దశలైకచ భారతం పకదామలై సులలామలై పసిడి మాడక కాంతులుర్వల పర్వతేరుల మీద బెం పెసగబాడిరి వ్రేతలాహరి హేళలింపగ నేలతం.
అప్పుడు రోహిణి యశోదలు ఏకరతంబున పరిపూర్ణ మనోరథలై రామకృష్ణుల ముందర నిడుకొని వారల వినోదంబులకు ప్రమోదంబు నొందుతు చెనిరి. ఇట్లు గోపకులు బృందావనంబు సొచ్చి అర్ధచంద్రాకారంబుగా శకట సందోహంబు నిలిపి మందల విడియించి వసించిరి.
చందిరి చందిరి బలమాదవులభి నందించుచు పరమ పావనము సంచిత కాళింది సంజీవనమున్ బృందావనమున్ మునీంద్ర బృందావనము.
ఇట్లు బృందావనంబు చెంది అందు కొంతకాలంబునకు రామకృష్ణులు సమాన వయస్కులైన గోప బాలకులను కూడుకొని వేడుకలూడుకొన దూడల కాచుచు
వేణువులూదుతూ వివిధ రూపములతో కంతులు వైతురు కౌతుకమునా గురు కంబళాదుల గోవృషంబుల పన్ని పరవృషభములని ప్రతిఘటించు అల్లులు దట్టించే యంగ్రుల గజ్జలు మెరయ దున్నుదురోలి ముమ్మరముగా పన్నిదంబుల వైచి పల పంజురులు గూల్చి విరేటులాడుదురు ప్రావీణ్యమొప్ప వన్యజంతు చయంబుల వాని వాని పదురు పదురుచు వంచించి పట్టబోదు రంబుజాకరముల జల్లులాడ చమరు రాకుమారులు బాల్య విహారలగుతూ
పోరుదురు గీకురు పడుతుతూ దూరుదురు భయంబులేక తోరపుటిరవల్ యారుదురు గణశీలాతటి మీరుదురు ఎన్నంగదాని మెలకు వలన్రుపా.
అంతనొక్కనాడు యమునాద తీరంబున నా కొమరులు గోపకుమారులు తానును క్రేపుల మేపరొక్క రక్కసుండు క్రేపులు రూపములు వచ్చి వాళ్ళ హింసింపతలంచి
క్రేపుల అరులు నాకుతు క్రేపులలో ఇది మంచి క్రేపనగా కడును చూపట్టి భక్తి సంగతి క్రేపై చెనువాని మ్రోల క్రేపై తిరిగన్.
వాని నెరింగి కృష్ణుడు రామునుకొని చెప్పి ఇది యొక్క మంచి లేగ వినుడెంతయు నొప్పడి లంచుదాని తత్పదములతో కయున్ బీగబట్టి చెల్లంగి వెలంగ మ్రానితోబో దదిగ నొక్క పెట్టుకొని చంపె కుమారుడు లేగ రక్కసు గుదులు కొనంగ బాలకులు కోయని యూర్వ నకర్వలీలతో.
ఇట్లు రక్కసుండు వ్రేటుపడి విశాలంబగు సాలంబులతో నేలను కూలే అప్పుడు గొంగడు లెగురగవైచుతు చెంగున దాటుతును చెలగి చప్పటులిడుతున్ పొంగుతూ కృష్ణుని పొగడుతు దృంగిన రక్కసునిన్ చూచి త్రుల్లిరి కొమరుల్.
ఆ సమయమున వేలుపులు విరుల వానలు కురించి అవిదంబున వత్సముల పగిది జగముల వత్సల తన్మునుపదూతువాడైయుంటన్ వత్సముల మేపు నుండియు వత్సాసురు జంపె భక్త వత్సలోడది పాగా.
మరియు ఒక్కనాడు రేపకట గోపకుమారులు క్రేపులను గొంచు అడవికింజని ఎండను పడి మెండుకొనిన దప్పిని బెండుపడిన తమ తమ లేగ కడుపుల నేర్పరించి నిలవరించుకొని కలకంబులేని ఒక్క కొలంకున నీరు త్రావించి వారును జలపానంబు చేసి వచ్చునెడ అందు.
ఓ అకలంకులు బాలురగని రకుటులదంబోళిహత సితాది శిఖర రూపకము హరిహింసాసరం బకము బకము విశాల భయదాంబకము.
కని దాని ఎడలి పొడవునకు వెరగుపడి చూచుతుండ ఎల్ల పనులు మాని ఏకాగ్రచిత్తుడై మౌని వృత్తి ఇతర మమత విడచి వనములోన నిలిచి వనజాతుడై దృష్టి చేర్చి బకుడు తపసి చెలువు దాల్చే.
ఈ విధంబున నుదుగు పెట్టుకుని ఉండి సంచువు దీటి పక్షములు చల్లుల విచ్చి పదంబులెత్తి కుప్పించి నభంబు పైకెగసి భీషణ ఘోషణ వ్రక్తుడై విజృంభించి గరుత్సమీరమున పిన్నములై తరలు లోలి కూలగామించి బకాసురుడసి మృంగ సకృష్ణుని చిన్ని కృష్ణుని.
సంగడి లోకములన్నీయు మృంగుతున్ క్రక్కుతును బయల మెలగించుతూను పొంగెడు వేడుక కాపిటు మృంగుడు మృంగుడు పడెబకుని చేత మీదెరిగి నృప.
ధనుజుడు మృంగిన కృష్ణుని గనలేక బలాది బలక్రమముచే తనులై వెరగందిరి చేయన ప్రాణములు లేని ఇంద్రియముల భంగిన్.
ఇట్లు మృంగుడు పడి లోనికింజనక కంఠోపాంతము దౌడలన్ మొరతు మొరముతున్ కాలాగ్ని చందంబునన్ కుంటీభూతుడుగా కవేంద్రమగున గోపాల బాలున్ జయోత్కంఠున్ బ్రహ్మగురున్ మహామహిమును చక్కన్ మృంగరాదంచు సోలుంటన్ పాడుచువాడు క్రక్కె వెడలన్ లోకం వశోకంబుగన్.
క్రక్కి మహోఘోషముతో చక్కగదను బొగడు రాక జంతులు రెండు చురుక్కగ బట్టి తృణముక్రియ గ్రక్కున హరి చేరి బకుని గలహోత్సర్కుని.
అప్పుడా నందనందనుని మీద వేలుపులు సాలుపులుగా నందన మల్లికాది కుసుమ వర్షంబులు హర్షంబునను కురియించిరి. దేవవాద్యంబులు మొరిచే మొరిచే రామాది గోపకుమారులు ప్రాణంబులతో కూడిన ఇంద్రియంబులను పోలే క్రమ్మర కృష్ణుని గని రమ్మని కౌగలించుకుని కృష్ణ సహితులై లేగదాటుల మరలా దాటించుకొని మంద గమనంబున మంద కరిగిన వారల చేత ఆ వృత్తాంతంబంతయు విని వెరంగుపడి గోప గోపికా జనంబులు.
ఆపదల మీద నాపద లీపాపని జల్ది తొలగి నీ ఎర్బకుపై వేపడిన కలులు దహనుని వైపున సలభముల పగది బడిరి దరిత్రి.
అని పలికిరి. మరియు ఆ రామకృష్ణులు క్రేపులను కాచుతది. కపులమై జలరాశి కట్టుదమాయని కట్టుదురడ్డంబు కాలువలకు మునులమై తపములు మొనయుదమాయని మౌనులైయుందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీద పాడుదమాయని పాడదొత్తురు అప్సరోజనులమై ఆడుదమాయని ఆడు రూపుల తాచి ఆడజనుదురు అమర దైత్యవరులమై అబ్దిద్రత్తమాయని సరోవరములయందు హస్తదండచయము ద్రిప్పి తరతురు తమయూడు కొమరులను అనుచరింప కొమరు మిగులా.